Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి మరమరాల మిక్చర్ని ఎలా చేసుకోవాలో సింపుల్గా ఫుల్ వీడియో పెట్టాను, చూడండి ఫ్రెండ్స్. ఈజీగా చేసుకునే స్నాక్. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి కడాయిలో నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొద్దిగా జీలకర్రని అలాగే ఆవాలని వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక పల్లీలను వేసాను. కొద్దిగా పల్లీలు ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి మిక్చర్. తర్వాత పుట్నాల పప్పుని వేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పుట్నాలు ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, స్టవ్ సిమ్లోనే పెడితే మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయింది కదా, ఇందులోకి కారం పొడిని వేసుకోవాలి. నేను కొద్దిగానే వేసాను కారం పొడిని. స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి. అలాగే ధనియాల పౌడర్ని అలాగే సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మరమరాల మిక్చర్ అలాగే బొరుగుల మిక్చర్ అని కూడా అంటారు. మీరేమంటారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. లాస్ట్కి పసుపు వేస్తేనే మంచిగా ఉంటుంది. ముందు పసుపు వేసుకుంటే పోపు మొత్తం మాడిపోతుందండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది కదా పోపు. వేరొక గిన్నె తీసుకొని అందులో మరమరాలను వేసుకొని ఫ్రై చేసుకున్న పోపుని వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కడాయిలో ఎక్కువగా పట్టవు కదా, అందుకే నేను వేరొక గిన్నె తీసుకొని అందులో వేసి మొత్తం కలిపి తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఇలా కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మెల్లగా కలుపుకుంటూ ఇలా క్రిస్పీగా వచ్చేలాగా కలుపుకోవాలి. అంతే అండి, బొరుగుల మిక్చర్ రెడీ.